హాయ్ ఫ్రెండ్స్, కేంద్రం 2024-25 సంవత్సరానికి గాను బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధుల వర్షాన్ని కురిపించింది అన్న విషయం మనకు అర్థమైపోయింది. బీహార్ రాష్ట్రానికి నిధుల వర్షం కురిపిస్తోంది అన్న విషయం అర్థమైపోయింది. మరి మిగతా రాష్ట్రాల సంగతి ఏమిటి అన్నటువంటి ప్రశ్న వస్తోంది. అయితే మిగతా రాష్ట్రాల పేరు చెప్పనంత మాత్రాన ఆ రాష్ట్రాలకు అసలు ఏమీ ఇవ్వడం లేదు అని మాత్రం అర్థం కాదు. ఆమె నిర్మలా సీతారామన్ గారు తన గంట ప్రసంగంలో ఏమేమి విషయాలు కవర్ చేయాలో ఆ విషయాలు కవర్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ అండ్ బీహార్ ఈ రెండు కూడా ప్రస్తుతము మిత్రపక్షాలకు చెందినటువంటి రాష్ట్రాలు. సో డెఫినెట్గా వాళ్ళకి సంబంధించి ఏమేమి ఇస్తున్నామనేది స్పెషల్గా హైలైట్ చేశారు. దాని అర్థం వేరే రాష్ట్రాలకు ఏమీ ఇవ్వరు అని కాదు. రేవంత్ రెడ్డి స్టార్ట్ చేశాడు. ఆయన తెలంగాణ అన్న పేరే పలకలేదు నిర్మలా సీతారామన్. తెలంగాణ రాష్ట్రానికి అసలు ఏమీ ఇవ్వలేదు, మేమంతా కానివాళ్లమైపోయామా, ఈ డైలాగులన్నీ వేయడం మొదలెట్టాడు రేవంత్ రెడ్డి. మరి ఉత్తరప్రదేశ్ పేరు పలికారా? గుజరాత్ పేరు పలికారా? మధ్యప్రదేశ్ పేరు పలికారా? ఛత్తీస్గఢ్ పేరు పలికారా? అస్సాం పేరు పలికారా? చెప్పండి. మహారాష్ట్ర అని చెప్పి పేరేమన్నా పలికారా? నిర్మలా సీతారామన్ గారు తన ఉపన్యాసంలో ఈ రాష్ట్రాల పేర్లు ఏం పలకలేదు. భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల పేరు కూడా నిర్మలా సీతారామన్ గారు పలకలేదు. దాని అర్థం ఏంటండి? ఆమెకున్న సమయంలో ఎంత కవర్ చేయాలో అంత కవర్ చేశారు. పేరు పలకనంత మాత్రాన, ఒక రాష్ట్రం పేరు ఎత్తనంత మాత్రాన ఆ రాష్ట్రానికి బడ్జెట్ ఇవ్వడం లేదని కాదు అర్థం. రేవంత్ రెడ్డి ఇక లబో దిబో అని చెప్పి అనడం మొదలెట్టాడు. కిషన్ రెడ్డిని ఇష్టం వచ్చిన మాటలు అన్నాడండి రేవంత్ రెడ్డి. కిషన్ రెడ్డి కేంద్రం దగ్గర బానిసగా పనిచేస్తూ ఉన్నాడు, పిచ్చి పిచ్చి మాటలన్నీ రేవంత్ రెడ్డి మాట్లాడాడు. అయితే కిషన్ రెడ్డి గారు వెంటనే రిటార్ట్ ఇచ్చారు. కిషన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డికి ఏం రిటార్ట్ ఇచ్చారు అనడం కంటే ముందు రెండు పాయింట్స్ మనం మాట్లాడుకుందాం, గుర్తు చేసుకుందాం. ఫస్ట్ పాయింట్ అండి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఏం చెప్పి అధికారంలోకి వచ్చింది చెప్పండి? డిసెంబర్ 2023 ఎలక్షన్స్లో ఉచితం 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 అని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చింది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ. ఏం ఉచితం అండి చెప్పండి? రైతుల రుణమాఫీ చేస్తాము, మహిళలకు బస్సుల్లో ఉచితంగా ప్రయాణాలు, ఉచితంగా విద్యుత్ ఇస్తాము, ఇట్లాంటివన్నీ పెట్టారు. ఉచితం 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 అని చెప్పి. అంటే ఏం చూసుకొని ఉచితం ఉచితం అని చెప్పి అన్నదండి కాంగ్రెస్ పార్టీ? నరేంద్ర Modi డబ్బులు ఇస్తాడు, లేకపోతే కేంద్రం డబ్బులు ఇస్తుంది, ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ ఉచితాలన్నీ చేయాలి అని చెప్పి ప్లాన్ వేసుకొని ఉచితం ఉచితం అని చెప్పి మాట్లాడాడు రేవంత్ రెడ్డి. రాహుల్ గాంధీ చెప్పాడు కదా ఉచితాలు ఇస్తాము, అవి ఇస్తాం, ఇవి ఇస్తామని చెప్పి. మరి ఎలా ఇస్తారు ఇప్పుడు ఉచితాలు? కేంద్రం యొక్క సహాయ సహకారాలు లేని ఉచితాలు ఎలా ఇస్తారు? మరి ఉచితాలు కేంద్రం సహాయ సహకారాలు లేకుండానే ఇవ్వగలిగే సామర్థ్యం రేవంత్ రెడ్డికి ఉండాలి కదా, రాహుల్ గాంధీకి ఉండాలి కదా. మరి ఎట్లా వాళ్ళు ఎలక్షన్స్ ముందు మేము ఇస్తాం ఉచితాలు అని చెప్పి వాగ్దానం చేసి వచ్చారండి? చూపించి మరి నీ దమ్ము. కేంద్రము సహాయ సహకారాలు లేకుండా ఉచితాలు మొత్తం 5 సంవత్సరాలు ఎలా ఇస్తావో ఇవ్వు. ఇదే విషయం అండి మేము ఎలక్షన్స్ ముందు చెప్పాము, తెలంగాణ ఎలక్షన్స్ ముందు చెప్పాము.
బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. పైగా బీఆర్ఎస్ పార్టీ నరేంద్ర Modi గారితో ఓ గొడవ పెట్టుకున్న రేంజ్లో వ్యక్తిగత దూషణ చేసే స్థాయి లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళ పని అయిపోయింది. నెక్స్ట్ మీరు కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నారంటే డెఫినెట్గా మునుగుతారు. ఎందుకంటే కేంద్రంలో రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వమే, భారతీయ జనతా పార్టీయే రాబోతోంది, Modi గారే మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు అని చెప్పి నేను నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకున్నాను. తెలంగాణ ఎలక్షన్స్ టైంలో పెట్టినటువంటి వీడియోస్ మీరు కొన్ని గమనించండి. ఆ తర్వాత కూడా మొత్తుకున్నాను. కానీ ఏం లేదు, ఉచితాలు ఉచితాలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఓట్లేశారు. ఇప్పుడు కొత్త ముచ్చట కదా, అందుకని చెప్పి ఈ 6-7 నెలలు ఏదో ఉచితాలు ఇస్తున్నట్టు ఏదో చేస్తాడు రేవంత్ రెడ్డి. తర్వాత సంగతి ఏంటో ఒకసారి చూడండి. ఏం చేస్తాడో తెలుసా? నరేంద్ర Modi నెత్తినేస్తాడు, కేంద్రం నెత్తినేస్తాడు. అదో కేంద్రం ఇవ్వలేదు డబ్బులు, అందుకే నేను ఉచితాలు ఇవ్వలేకపోతున్నాను. కేంద్రం మనకి ఇస్తానన్న పైసలు ఇవ్వలేదు, అందుకే నేను ఉచితం ఇవ్వలేకపోతున్నాను. ఈ డైలాగులు వేస్తాడు. ఈ డ్రామాలన్నీ మనకు తెలిసినవే కదండి, ఆలోచించండి. తర్వాత రెండో పాయింట్, ఎంపీ ఎలక్షన్స్కి ముందు రేవంత్ రెడ్డి ఏం డైలాగులు వేశాడండి? ప్రతి చోట వెళ్ళి తెలంగాణలో ఏం డైలాగులు వేశాడు లోక్సభ ఎలక్షన్స్ టైంలో? గాడిద గుడ్డు అని చెప్పి గాడిద గుడ్డును తీసుకెళ్లి కేంద్రము తెలంగాణకు ఏమీ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు, గాడిద గుడ్డిచ్చింది. నరేంద్ర Modi గాడిద గుడ్డిచ్చాడు, నరేంద్ర Modi తెలంగాణకు గాడిద గుడ్డిచ్చాడు, కేంద్రం గత 10 ఏళ్లలో గాడిద గుడ్డిచ్చింది అని చెప్పి డైలాగులు వేశాడు రేవంత్ రెడ్డి. మరి గాడిద గుడ్డు గనక కేంద్రం 10 ఏళ్లలో ఇచ్చినట్టయితే, నరేంద్ర Modi గారు ఇచ్చినట్టయితే, ఇప్పుడు కూడా నెక్స్ట్ 5 ఏళ్ళు గాడిద గుడ్డే ఇస్తాడు. తీసుకొని ఆమ్లెట్ వేసుకో, లేకపోతే ఉడకబెట్టుకొని తిను గుడ్డు, గాడిద గుడ్డు సరిపోద్ది. ఏమి ఇవ్వలేదని చెప్పి అబద్ధాలు చెప్పాడు కదా రేవంత్ రెడ్డి. మరి గాడిద గుడ్డే ఇస్తుంది కేంద్రము, గాడిద గుడ్డిచ్చింది కాబట్టి బీజేపీకి ఓట్లు వేయకండి అని చెప్పి మాట్లాడాడు రేవంత్ రెడ్డి లోక్సభ ఎలక్షన్స్ టైంలో కదా. ఓకే, మళ్ళీ భారతీయ జనతా పార్టీ వచ్చింది, మళ్ళీ గాడిద గుడ్డిస్తుంది, తీసి నెత్తినేసుకో, గాడిద గుడ్డిచ్చిందటండి. పచ్చి అబద్ధాలు చెప్పాడు. కిషన్ రెడ్డి గారు లేటెస్ట్గా అండి ఢిల్లీలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డికి ఫుల్ రిటార్ట్ ఇస్తూ ఫుల్ ఉతికారేస్తూ మాట్లాడారు కిషన్ రెడ్డి గారు. ఫస్ట్ పాయింట్ ఏమన్నారంటే, తెలంగాణ పునర్విభజన చట్టం కింద ఎన్నో హామీలు భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఇచ్చింది, ఆ హామీలన్నింటినీ అమలు చేశాము గత 10 ఏళ్లలో. పాయింట్ నెంబర్ 2, రామగుండంలో విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేశాము, అది కేంద్రం ఏర్పాటు చేసినటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రము, ఇది పాయింట్ నెంబర్ 2. నెక్స్ట్, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు శంకుస్థాపన చేశారు, దాని కన్స్ట్రక్షన్ అనేది నడుస్తోంది. This is point number 3. Next, గిరిజన యూనివర్సిటీ కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది తెలంగాణలో గిరిజన యూనివర్సిటీ కోసం. This is point number 4. Next, GST ప్రత్యేక పరిహారం కింద 7,000 కోట్ల రూపాయలు అదనంగా తెలంగాణకు అందజేయడం జరిగింది. ఇది తర్వాత పాయింట్. నెక్స్ట్, జాతీయ రహదారుల కోసం ఎక్స్క్లూజివ్గా తెలంగాణ కోసం 1,00,000 10,000 కోట్లు అంటే 1.10 లక్షల కోట్లు తెలంగాణ కోసం కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసింది, exclusively for national highways in Telangana. తర్వాత పాయింట్, ఇప్పటికీ అంటే వేల కోట్ల రూపాయలతో తెలంగాణ రాష్ట్రంలో రైల్వే ప్రాజెక్టుల పనులు జరుగుతూ ఉన్నాయి. Next point, for example Secunderabad railway station కోసం 700 రూపాయల అంటే 700 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేస్తున్నాము. ఇట్లా తెలంగాణలోని వివిధ రైల్వే స్టేషన్ల ఆధునీకరణ కోసము, రైల్వే ప్రాజెక్టుల పనుల కోసము వందలాది కోట్ల రూపాయలు ఖర్చయ్యాయి. వేలాది కోట్ల రూపాయలతో ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి, అవి పూర్తవుతాయి. నెక్స్ట్, సాగునీటి ప్రాజెక్టుల కోసం కేంద్రం 1248 కోట్లు కేటాయించింది. ఎప్పుడెప్పుడు ఎంతెంత కేటాయించింది అనేవి లెక్కలు తీసి మాట్లాడదామా రేవంత్ రెడ్డి? గత 10 ఏళ్లలో కేంద్రం తెలంగాణకు చాలా ఇచ్చింది, చాలా చేసింది. ఎక్స్క్లూజివ్గా సంక్షేమ పథకాల కోసం అంటే పేదల ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కావచ్చు, వివిధ సంక్షేమ పథకాల కోసం కావచ్చు, ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం దాని గురించి కావచ్చు, 6 లక్షల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాల కోసం కేంద్రం ఎక్స్క్లూజివ్గా తెలంగాణలో ఖర్చు పెట్టింది. ఇది కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఇచ్చినటువంటి వాటిలో కొన్ని, చాలా పెద్ద లిస్టు ఉంది. పైగా ఇప్పుడు కూడా కేంద్రం ఏమి తెలంగాణకు అన్యాయం చేయట్లేదు, తెలంగాణకు కూడా రావాల్సినవన్నీ కేంద్రం ఇస్తూనే ఉంది. కానీ రేవంత్ రెడ్డి రెచ్చిపోయి తెగ మాట్లాడుతూ ఉన్నాడు Modi గారి మీద, కేంద్రం మీద. అది పచ్చి తప్పు, పైగా ఏదో ధర్నా చేస్తాను అంటున్నాడు, చేస్తే చేసుకో, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి కిషన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా సమాధానం ఇచ్చారు రేవంత్ రెడ్డి గారికి. సో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, తెలంగాణ కోసమనే కాదండి, భారతదేశంలోని అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తూ అన్ని రాష్ట్రాల కోసం ఖర్చు పెడుతోంది కేంద్రం. కానీ ఈ రేవంత్ రెడ్డి కావచ్చు, స్టాలిన్ కావచ్చు తమిళనాడులో, అంతకుముందు కేసీఆర్ గారు కావచ్చు, వీళ్ళందరూ ఏం లేపి పెడతారో తెలుసా అండి? ఉత్తరాది దక్షిణాది అన్న పాయింట్ లేపి పెడతారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి స్టార్ట్ చేశాడు చూడండి. ఇవన్నీ కమ్యూనిస్టులు, పెరియారు ఉద్యమకారులు, ద్రవిడియన్ ఉద్యమకారులు, తమిళనాడులో రకరకాల బ్యాచ్లు, ఈ జైభీం బ్యాచ్లు, వామపక్ష బ్యాచ్లు ఆ కేరళలో ఉంటాయి, ఇట్లా రకరకాల బ్యాచ్లు పనిచేస్తూ ఉంటాయి. అలాగే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి అనుకునేటటువంటి బ్యాచ్లు, ప్రత్యేకంగా ఒక మతానికి చెందినటువంటి బ్యాచ్లు, ఇవన్నీ చాప కింద నీరులాగా పనిచేసే వాళ్ళు కొంతమంది, అర్బన్ నక్సల్స్ లాగా పనిచేసే వాళ్ళు కొంతమంది, యూట్యూబ్ అనలిస్టులుగా పనిచేసే అర్బన్ నక్సలైట్లు కొంతమంది. వీళ్ళందరూ ఏం చేస్తుంటారు తెలుసా? నిరంతరం ఉత్తరాది వాళ్ళనేదో బాగా చూసుకుంటోంది కేంద్రము, దక్షిణాదిని అసలు పట్టించుకోవడం లేదు అన్నటువంటి విషాన్ని నిరంతరం ఎక్కిస్తూ ఉంటారు. ఈ విషయం ఎక్కడి దాకా దారితీస్తుందో తెలుసా అండి? వీళ్ళ బ్రెయిన్స్ లోపల ఉత్తరాది దక్షిణాదిగా రెండు ముక్కలుగా భారతదేశాన్ని విడగొట్టించాలి అనేటటువంటి అత్యంత విద్వేషపు, నీచమైన, కుట్రపూరితమైన భావాలకు దారి తీయడానికి ఇవన్నీ కూడా విషబీజాలు నాటుతాయి. వెంకయ్యనాయుడు గారిని రాష్ట్రపతిని చేయలేదనుకోండి, వెంటనే మన తెలుగు జర్నలిస్టు ఒకడు, చాలా పెద్ద సీనియర్ జర్నలిస్ట్, వాడేం వాగుతాడంటే వెంకయ్యనాయుడు గారిని రాష్ట్రపతిని చేయలేదు కాబట్టి ఇక చూశారా మన భారతదేశం ఉత్తరాది దక్షిణాదిగా రెండు ముక్కలుగా విడిపోవాలి అని అనుకునేటటువంటి భావాలు ఇట్లాంటి వాటి వల్లే వస్తాయి అని చెప్పి సమర్థిస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. ఆడో తెలుగు జర్నలిస్ట్, పెద్ద తెలుగు ఛానల్లో పనిచేస్తున్నాడు. దక్షిణాది రాష్ట్రం ఉత్తరాది రాష్ట్రాలు ఏ కాంటెక్స్లో మాట్లాడాలి, ఏ కాంటెక్స్లో మాట్లాడకూడదు అనేది కూడా తెలియదండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి మొదలెట్టాడు, ఉత్తరాది రాష్ట్రాలకు అన్ని ఇచ్చారు, దక్షిణాది రాష్ట్రాలకు ఇన్ని ఇచ్చావు. స్టాలిన్ మొదలెట్టాడు, Modi గారు మీరు ఇలా చేస్తే కష్టం అని చెప్పి. ఏమండి, నేను మీకు కావాలంటే తమిళనాడు ముఖ్యమంత్రిగా స్టాలిన్ ఎన్నికయ్యాడు కదా, ఆ సంవత్సరం లేదా అంతకంటే ముందు సంవత్సరం ఒకసారి కేంద్రం తమిళనాడుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఎంత ప్యాకేజ్ కేటాయించిందో ఒకసారి వెళ్ళి న్యూస్లో చూడండి. చాలామంది మర్చిపోతారు కదా, అసలు బడ్జెట్కి సంబంధించి కూడా ఎవరు పెద్ద లోతుగా స్టడీ చేయరు కాబట్టి వీళ్ళు రాజకీయ నాయకులు మాట్లాడే డైలాగులు పెద్ద పెద్ద హెడ్డింగులు మీకు కనిపించేసరికి మీడియా ఛానల్స్ న్యూస్ పేపర్స్లో వాళ్ళు మాట్లాడేవి నిజం అనుకుంటారు. 1,00,000 కోట్ల ప్యాకేజీని కేంద్రము తమిళనాడు రాష్ట్రానికి ఎక్స్క్లూజివ్గా కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అందించింది. రోడ్లు, వంతెనలు ఇవన్నీ నిర్మించడానికి, టన్నెల్స్ నిర్మించడానికి, హైవేలు వేయడానికి ఎక్స్క్లూజివ్గా 1,00,000 కోట్ల రూపాయలు అదనంగా తమిళనాడు కోసం కేటాయించింది. జస్ట్ తమిళనాడుకు స్టాలిన్ ఈ దఫా ముఖ్యమంత్రి అవడం కంటే ముందు సంవత్సరం, ఆ సంవత్సరం మొత్తం మీరు తీసుకొని చూడండి, డేటా తెలుస్తుంది. మళ్ళీ తమిళనాడు ముఖ్యమంత్రి, తమిళనాడు బ్యాచ్లు ఏమంటాయంటే ఖాళీ జేబులు చూపించి మాకేమి ఇయ్యలే, మాకేమి ఇయ్యలే అని చెప్పి వాగుతారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చేయండి అయ్యా, తెలంగాణలో సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు సంక్షేమ పథకాల పేరు మీద ఉచితం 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 ఫ్రీ బీస్ అన్నీ ఇస్తామని చెప్పి కూర్చున్నాడు కదా. ఇప్పుడు ఏం చేస్తాడో చేయమనండి చూద్దాం. ఏం లేదండి, కేంద్రం మీద విషం చిమ్మడమే, అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని చెప్పి. అంటే నువ్వు ఇచ్చే వాగ్దానాలకు కేంద్రం భరోసా ఇస్తుందండి? ఎవరి భరోసా చూసుకొని వాగ్దానాలు పారేసావు, ఉచిత వాగ్దానాలు? ఆలోచించండి మీరే. మళ్ళీ అన్ని తీసుకునేది ఎంత తీసుకోవడమే తెలంగాణ గాడిద గుడ్డిచ్చింది, గాడిద గుడ్డిచ్చింది అని చెప్పి మాట్లాడడం. తెలంగాణ కూడా అండి రావాల్సినవన్నీ వస్తూనే ఉన్నాయి. తెలంగాణకు ఎంత బడ్జెట్ కేటాయించాలి అంత బడ్జెట్ కేటాయిస్తూ ఉన్నారు, చేయాల్సినవన్నీ చేస్తూనే ఉన్నారు. నరేంద్ర Modi గారి మీద విషం చిమ్మడము కాంగ్రెస్ పార్టీకి అది సర్వసాధారణమైనటువంటి నైజం కాబట్టి విషం చిమ్ముతున్నారు అంతే. మీరు చూడండి, గత 10 ఏళ్లలో ప్లస్ ఇది 11 సంవత్సరాలలో బడ్జెట్ ప్రవేశపెట్టగానే, కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టగానే రాహుల్ గాంధీ ఏం వాగుతాడో చూడండి, స్టాలిన్ ఏం వాగింటాడో చూడండి ఒకసారి. అలాగే కేరళ ముఖ్యమంత్రి ఆయన ఏం మాట్లాడతాడో చూడండి, అరవింద్ కేజ్రీవాల్ ఏం వాగుంటాడో చూడండి, మమతా బెనర్జీ ఆమె ఏం వాగి ఉంటుందో చూడండి. ఇమ్మీడియట్గా కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టంగానే ఇది పనికిమాలిన బడ్జెట్ అంటారు, ఇది పేదల బడ్జెట్ కాదు అంటారు, ఇది మధ్యతరగతి బడ్జెట్ కాదు అంటారు, ఈ బడ్జెట్ వల్ల ఎవరికి లాభం లేదంటారు. ఇది ఒక టెంప్లెట్ డైలాగ్స్ పెట్టుకొని అదే వాగుతూ ఉండడం. ఇప్పుడు ధర్నా చేస్తామంటున్నారు. చేయి ధర్నా. ఎంపీలు ఉన్నది ధర్నాలు చేయడానికే, ఎంపీలు ఉన్నది పోరాటం చేయడానికే.
లోక్సభ లోపల కూర్చొని ఏ ఏ ప్రశ్నలు సంధిస్తూ అద్భుతంగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజల తరపున పోరాటం ఎక్కడ చేయాలి? వీధుల్లో పోరాటం చేయడానికి ఎంపీగా ఎన్నుకోవడం ఎందుకండి? వీధుల్లో పోరాటాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. లోక్సభ లోపల పోరాటం అంటే ఏంటి? ఒక్కొక్క బడ్జెట్ పాయింట్ తీసుకొని ప్రశ్న వేస్తూ ఇదేంటి, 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 అప్పుడు ఇంత కేటాయించారు, డెవలప్మెంట్ ఎక్కడుంది, ఇది ఎక్కడుంది, ఇది ఎక్కడ, ఇది నువ్వు చేయాల్సింది. అదేమీ చేసే సామర్థ్యం ఇండి కూటమికి లేదు. ఏమన్నంటే కయ్య కయ్య మొత్తుకోవడము. రేవంత్ రెడ్డి అదే పని చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఈ పని చేస్తాడనేది మనం ఊహించిందే. రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత కూడా ఊహించిందే. అది విషయం. ధన్యవాదాలు.